Hi everyone, this is Shanti. Welcome back to my channel SanthiVikram. Bengaluru నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇల్లు సరిగ్గా చదురుకోలేదు. That marriages ఉన్నాయని ఆంధ్రాకి వెళ్ళిపోయాం. సో వచ్చిన తర్వాత అయితే ఇల్లు ఇలా ఉంది. ఊరి నుంచి తీసుకొచ్చినవి ఏవి అన్ప్యాకింగ్ కూడా చేయలేదు. సో వెళ్ళే ముందు బట్టలు కూడా ఫోల్డ్ చేసి వెళ్ళలేదు. ఆ బట్టలు అవి క్లీన్ చేసిన వెజల్స్ అలాగే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఈ బెడ్షీట్ చేంజ్ చేసేయాలి. వన్ వీక్ దాటిన తర్వాత బెడ్షీట్ ఉంటే మాత్రం నాకు అస్సలే ఇష్టం ఉండదు. సో అందుకని ఫస్ట్ ఆ బె బెడ్షీట్ చేంజ్ చేసేసాను. ఈ కార్నర్ టేబుల్ వచ్చేసి క్లీన్ చేద్దామని అనిపిస్తుంది, కానీ ఇది చిన్నగా ఉన్నా సరే దీని క్లీనింగ్ కాస్త టైం పడుతుంది. టైం తీసుకునే కార్నర్ టేబులే, ఎందుకంటే చాలా థింగ్స్ ఇందులో చదరవలసి ఉన్నాయి. సో రైట్ నో దాన్ని వదిలేస్తున్నా. సో ఖాళీ చూసుకుని దాన్ని చదురుతాను. సో ఊరి నుంచి తీసుకొచ్చిన సూట్ కేసులు గట్టా అన్ప్యాకింగ్ చేస్తున్నా. అందుట్లో ఐరన్ ఏవైతే ఉన్నాయో వాడలేనివి అవి త్వరగా తీసేసి లోపల పెట్టేస్తున్నా. ఐరన్ తర్వాత డిస్టర్బ్ అయిపోద్ది, ఎందుకని ఫస్ట్ నేను ఐరన్ బట్టలు తీసేసి లోపల పెట్టేస్తున్నాను. సో అన్ప్యాకింగ్ చేస్తూ చేస్తూ కిచెన్లో కాఫీ తాగుదామనేసి, మార్నింగే కదా, ఎర్లీ మార్నింగే కదా, మా హస్బెండ్ పాలు తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కదా అని కాఫీ పెట్టుకుందామని కిచెన్లోకి వెళ్తే కిచెన్లో కాక్రోచ్ కనిపించినాయి. ఇంకా కాక్రోచ్లు కనిపిస్తే ఇంకా తెలిసిందే కదా నాకు ఓసిడి. సో that ఈ వుడ్ ట్రై అంటే నాకు చాలా ఇష్టం. ఆ వుడ్ ట్రై కింద ఒక పేపర్ వేసాను అనమాట. ఆ పేపర్ కింద కాక్రోచ్లు ఉన్నాయి. ఇంక ఇలా కాదు అని అనేసి ఆ వుడ్ ట్రై మీదే హిట్ కొట్టేశాను. కాస్త ట్రై మీద కొట్టే టైంకి ట్రై ఏమైనా పాడైపోద్దేమో అనిపించింది, కానీ కానీ అవి ఏమైనా బయటికి తీసుకెళ్ళి హిట్ కొడితే మాత్రం అవి పారిపోతాయని ఆ ట్రై మీదే కొట్టేసా. సో ఆ హిట్ కొట్టేసి కొంచెంసేపు బయటకు వచ్చేసా. వచ్చేసిన తర్వాత మళ్ళీ లగేజెస్ అన్ప్యాకింగ్ చేసుకుంటున్నాను కదా, అవి చదురుకుంటున్నాను అనమాట. సో ఆంధ్రాకి వెళ్ళామంటే చాలు ఎవరో ఒకరు బ్లౌజ్ పీసెస్ పెడతారు కదా. సో ఎప్పుడు అయితే తెచ్చుకోను, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వదిలేస్తా. ఈసారి అమ్మ అత్తయ్య పెట్టినవి దట్టు అత్తయ్య గారు నాకు ఇంకా బ్లౌజ్ పీసెస్ ఇచ్చారనమాట. బెంగళూరులో ఉంటే చుట్టాలు ఎవరు ఉండరు. సో అక్కడ నాకు బ్లౌజ్ పీసెస్ మీద అంత అవసరం లేదు. బట్ ఇక్కడ హైదరాబాదులో ఉన్న హైదరాబాదులో ఉంటే మాత్రం చాలా వరకు చుట్టాలు ఇక్కడే ఉన్నారు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు పెట్టడానికి ఉంటుందని అత్తయ్య గారు నాకు చాలా బ్లౌజ్ పీసెస్ ఇచ్చారు. సో అవి ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెట్టేసుకోవడం ఇష్టం. సో అందుకే అవి చదిరేసుకుంటున్నాను ఫస్ట్.
ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెట్టుకోవడం వల్ల సడన్గా కావాలి అన్న టైంలో వెతుక్కోవడం గట్టా ఏమి ఉండదు, హ్యాండ్లీగా ఉంటుంది. సో అదొక మంచి అలవాటు అనిపిస్తుంది నాకున్న అలవాట్లో. సో ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ పిండి బయట నుంచి తీసుకొచ్చేసారు. యాక్చువల్లీ నాకు బయట పిండిలు యూజ్ చేయడం నాకు అసలే ఇష్టం ఉండదు. ఇక్కడ ఒక ఆంటీ పిండి రుబ్బుతున్నారు అనేసి మా హస్బెండ్ తెలుసుకుని ఆవిడ బాగానే రుబ్బుతున్నారని తెలిసిన తర్వాత ఆవిడ దగ్గర నుంచి తీసుకొచ్చారు. I think ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వాలని అనుకుంటున్నాను. దట్టు ఇంట్లో వాళ్ళకి కాస్త జ్వరంగా ఉంది. నేను ఆంధ్రాకి వెళ్ళి ఆ పెళ్ళిళ్ళకి గట్ట అటెండ్ అయ్యి అత్తయ్య గారు ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి మ్యారేజెస్ గట్ట అటెండ్ అయ్యి నేను చాలా అలసిపోయాను. వచ్చిన వెంటనే పిండి రుబ్బుకునే ఓపిక లేదు. మా హస్బెండ్ తీసుకొస్తానని అంటే తీసుకురమ్మని చెప్పాను. కనుక్కున్నాను, మా హస్బెండ్ చూపించారు ఈవిడే పిండి రుబ్బుతున్నారని. నేను చూశాను, ఈ ఒకసారికే కదా అనేసి పిండి అక్కడి నుంచి తెప్పించేసుకున్నా. అట్ల పిండి, ఇడ్లీ పిండి అవి మంచిగా బాక్స్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ పులవకూడదు కదా, అందుకే వచ్చిన వెంటనే ఫస్ట్ ఆ పని చేసేసుకున్నా. తర్వాత నాకు అత్తయ్య గారు వాళ్ళు చాలా పిండి వంటలు చేశారండి. ఇప్పుడు అవి నేను అన్ప్యాకింగ్ చేసుకుంటున్నా. దట్టు నేను ఆంధ్రా నుంచే సరుకులు తెచ్చుకుంటాను కదా, సో ఎప్పుడు అక్కడే ఆంధ్రా నుంచే సరుకులు తెచ్చుకుంటా. నాకు అత్తయ్య గారు అక్కడ కొనేసి ఎండలో పెట్టి వాటిని చేస్తారు కదా మంచిగా, I mean ఏమీ మట్టిగడ్డలు లా లేకుండా. సో అన్నీ అత్తయ్య గారే చూసుకుంటారు. అవి నేను నాకు కావాలన్నప్పుడల్లా కొన్ని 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 తెచ్చుకుంటా, ఎక్కువగా ఒకేసారి తెచ్చుకోలేను కదా. ఇలా మావయ్య గారు ఇలా బాక్స్ కట్టేసి ఇస్తారు. సో కొబ్బరికాయలు కూడా మాకు చాలా ఎక్కువ. సో కొబ్బరికాయలు ఎక్కువ అని అంటే మాకు ఇంట్లో చెట్లు ఉన్నాయి, ప్లస్ పొలంలో కూడా చెట్లు ఉంటాయి. అందుకని వచ్చినప్పుడల్లా కొబ్బరికాయలు గట్టా తెచ్చుకుంటా. ఇక్కడ వచ్చేసి నా దగ్గర ఉన్న సరుకులను చూసుకుంటున్నా. నేను బెంగళూరులో ఉన్నప్పుడు కదా ఏమీ సరుకులు ఏమీ కొనుక్కోలేదు. ఇక్కడికి షిఫ్ట్ అయిపోతున్నామని ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను ఏమీ కొనుక్కోలే, వా ఉన్న వాటితోనే మేనేజ్ చేసేస్తున్నా. వెళ్ళాలి ఒకసారి వెళ్ళి అన్నీ కొనుక్కోవాలి. నా దగ్గర ఉన్న సరుకుల్ని ఇప్పుడు ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పల్లీలు కూడా లాస్ట్ టైం నాకు అత్తయ్య గారు ఇచ్చినవే. సో ఇప్పుడైతే ఏదైతే డబ్బాలో పోస్తున్నానో ఈ కందిపప్పు, మినప్పప్పు, పచ్చెనపప్పు అత్తయ్య గారే ఇచ్చారు. అవి ఆంధ్ర నుంచి ఎప్పుడు రెండేసి కేజీలు రెండేసి కేజీలు చొప్పున తెచ్చేసుకుంటాను. మళ్ళీ అయిపోతే ఆంధ్ర నుంచే తెచ్చుకుంటాను. ఒకవేళ ఏమైనా అర్జెంట్ అని అనిపిస్తే చాలా తక్కువ ఇక్కడ కొనుక్కోవడం. ఫస్ట్లో అయితే ఇక్కడే కొనుక్కునేదాన్ని, I mean బెంగళూరులో. తర్వాత నుంచి బెంగళూరులో కాస్ట్ ఎక్కువ అనేసి ఇంకా ఆంధ్ర నుంచే తెచ్చుకోవడం మొదలుపెట్టా.
సో అత్తయ్య గారు నాకు ఎండలో పెట్టి గట్రా ఇస్తారు కదా, సో అవి ఎక్కువగా నిల్వ కూడా ఉంటాయి. ప్లస్ ఇక్కడ చెయ్యి పెట్టేస్తున్నాను కదా, అలా ఆల్మోస్ట్ చెయ్యి పెట్టకుండా ఉంటేనే బెస్ట్ అండి, లేకపోతే పురుగు పట్టేస్తాయి. నేను అప్పటికే హ్యాండ్ వాష్ చేసుకునే వచ్చాను. సో మినపప్పు ఒకటి రైట్ను నాకు మినపప్పు వేరే డబ్బాలో తీసుకున్న అవసరం లేదు, అందుకనే పెద్ద డబ్బాలో పోసేసుకున్నా. ఆల్రెడీ నా దగ్గర మినపప్పు ఉంది, కేజీ కేజీ డబ్బాలో ఉంది. సో నేను ఏవైతే గ్రాసరీ డబ్బాలు తీసుకున్నానో అవి డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి. ఈ స్టీల్ డబ్బాలో గట్టా ఎక్కువ అమౌంట్లో ఉన్నవి అందుట్లో పోసుకుంటూ ఉంటా. ఈ పచ్చెనపప్పు వచ్చేసి నేను పర్చేస్ చేసింది, ఎందుకు ఫీల్ చేయడం అని అనేసి అది ఇది వేరుగా ఉంది కదా, అది అయిపోయిన తర్వాత ఫీల్ చేసుకుందామని అది వేయడం లేదు. అత్తయ్య గారు చాలా పిండి వంటలు చేశారు. యాక్చువల్లీ ఇయర్కి ఒక్కసారి సంక్రాంతి టైంలోనే మేము పిండి వంటలు అలాంటివి తెచ్చుకుంటాం. ఎప్పుడైనా కావాలంటే తక్కువ అమౌంట్లో తెచ్చుకోవడం, లేదా ఆంధ్రాలో షాపుల్లో నుంచి కొనుక్కుని తెచ్చుకోవడం, మావయ్య గారు కొనడం ఇలాంటివి జరుగుతాయి. సో అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఆడపడుచు వచ్చారు. ఆవిడని ఉట్టి చేతులతో ఎప్పుడు పంపించరు, ఏదో ఒకటి వండి పంపిస్తారనమాట. అది మా అత్తయ్య గారికి ఉన్న అలవాటు. సో అలాగని మాకు కూడా చేసి పంపించారు. ఇందాక మీరు చూసినవి కొబ్బరి బూరెలు, ఇవి వచ్చేసి చెక్కలు. ఇవి అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో పెళ్ళైన కానించి చూస్తున్నా. అంటే మేము చెక్కలు చేసుకుంటాం కానీ అత్తయ్య గారు వాళ్ళు చేసే స్టైల్లో చేయము. ఈసారి ఎప్పుడైనా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చేస్తున్నప్పుడు వీడియో షూట్ చేస్తాను. భలే పిండి వంటలు చేసుకునేటప్పుడు అందరూ వచ్చేస్తారు. సో భలే బాగా అందరూ కలిసి చేసుకోవడం గట్టా నాకు బాగా నచ్చుద్ది. సో శనగపిండి అయితే డబ్బాలో వేయడం లేదు, దాన్ని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటున్నా. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని అన్నారు అత్తయ్య గారు, అందుకనేసి దాన్ని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. అది పప్పు తీసుకుని ఆడించిన శనగపిండి అత్తయ్య గారు ఎప్పుడు అలాగే ఆడించుకుంటారు. సో నో బ్రోకర్ వాళ్ళు లాస్ట్ టైము పికిల్స్ గట్రా ఏమీ తీసుకెళ్ళనంటే అక్కడ విక్రమ్ గారు వాళ్ళ ఆఫీస్లో ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేసాం కదా. సో నా దగ్గర అసలు ఒక్క రకం పికిల్స్ కూడా ఏమీ లేవు. ఎప్పుడైనా చాలా ఇబ్బంది అవుతుంది ఏదైనా టిఫిన్లోకి కావాల్సి వస్తే, అందుకని మళ్ళీ ఇప్పుడు ఆంధ్రా నుంచి పికిల్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఆవకాయ, గోంగూర పచ్చడి, అల్లం పచ్చడి ఇవి తెచ్చుకున్నా.
మార్నింగ్ హీట్ కొట్టాను కదా, సో అందుకని శుభ్రంగా చక్కగా కాలిన్ వేసేసి క్లీన్ చేసేసుకుంటున్నా. డే టైం నేను హీట్ అసలు కొట్టను, నైటే కొట్టేసుకుని ఇంట్లో ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాం. ఎప్పుడైనా డే టైం కొట్టవలసి వస్తే కొట్టేసిన ఒక వన్ అవర్ వరకు ఆ రూమ్లోకి వెళ్ళను నేను. సో కిచెను నేను క్లీన్ చేయించుకున్నాను కదా, సో చిన్న చిన్న కాక్రోచ్లు, పెద్దవి ఏమీ కనిపించడం లేదు. సో వాటిని స్టార్టింగ్లోనే హిట్ కొట్టేసి చంపేస్తే అవి గ్రోత్ అవ్వకుండా ఉంటాయి. అందుకే కిచెన్ మీద చాలా శ్రద్ధ పెడుతున్నా, ఓపిక ఉన్నా లేకపోయినా సరే. సో కాక్రోచ్లు ఒకటైనా కనిపిస్తే ఆ ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు వాడుకోవాలంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని ఒకటి రెండు సార్లు క్లీన్ చేసే వాడుకుంటాను. సో అందుకని ముం అందుకే కాక్రోచ్లు కనిపించగానే ఈరోజు ఎలా అయితే ఏముందని డే టైమే హీటు కొట్టేసి క్లీన్ చేసేసుకున్నా మొత్తం. సో ఇవాళ మార్నింగ్ మా హస్బెండ్ పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళారు. ఎందుకంటే ఆ రోజు అయింది బర్త్డే అనమాట, ట్వంటీ సెవెంత్న. మామూలుగానే నాకు కుదరలేని టైంలోనే మా హస్బెండ్ పూజ చేస్తారు. సో ట్వంటీ సెవెంత్న ఆయన బర్త్డే అవ్వడం వల్ల ఆయన పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళారు. సో బయట అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నా ఈరోజు. సో ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత రెస్టారెంట్కి వెళ్దామనేసి రెస్టారెంట్కి ప్లాన్ చేసుకుని వెళ్ళాం. తెలుగు అరోమాస్ అంట, ఆ రెస్టారెంట్కి వెళ్ళాం. అప్పుడే వర్షం స్టార్ట్ అయ్యింది. అందుకే దగ్గరలో ఉన్న ఏదైనా రెస్టారెంట్కి తీసుకెళ్ళమన్నా. ఇది మా ఇంటికి దగ్గరలో ఉన్న రెస్టారెంట్, నిజాంపేటలో ఉంది ఇది. సో తెలుగు అరోమాస్కి వెళ్ళాము. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, అస్సలే ఫుడ్ అస్సలే అంటే అస్సలే బాగోలేదండి. చాలా ఫుడ్ని వేస్ట్ చేసేసి వచ్చేసాం. హోటల్ చూడగానే ఈ థీమ్ నాకు బాగా నచ్చింది, షూట్ చేసుకున్నాను. సో ఒరిజినల్ చెట్లే అవి, ట్రీస్. ఆ మొక్కలు గట్ట అంతా నాకు మంచిగా అనిపించింది. సో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇవాళ మంగళవారం కదా, మా హస్బెండ్ నాన్ వెజ్ తినరు. సో అందుకని పన్నీర్ కురుకురే ఒకటి, సోయా సోయాతో చిట్టి ముత్యాల రైస్ అంట, అది ఒక ఆర్డర్ పెట్టుకున్నాం. ఈలోగా మా హస్బెండ్ వెళ్ళి నా కోసమని ఫ్రాన్స్ పకోడీ ఆర్డర్ పెట్టారు. సో ఇంత అమౌంట్ ఫుడ్ని మేము వదిలేసి వచ్చాం. సో బర్త్డే చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఇలా ఫుడ్ కూడా వేస్ట్ చేసి వచ్చినందుకు అసలు మనసు బాగోలేదు. సో అంతలా వేస్ట్ చేసామంటే ఫుడ్ ఎలా ఉందనేది ఆలోచించుకోండి. మొత్తం ఫుడ్ అంతా వేస్ట్ అయిపోయింది. ఫ్రాన్స్ పకోడీ అయితే ఉప్పు కాసం, సోయా పలావ్ అయితే ఏమో చాలా స్పైసీ, తినలేకపోయాం. ఆ కురుకురే కూడా అంతంత మాత్రంగానే అనిపించింది. ఇంకా అక్కడి నుంచి వేరే రెస్టారెంట్కి వెళ్దామంటే ఇంక నేనే వద్దన్నా. ఇంకా అక్కడి నుంచి ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్ళారు.
పెన్నీ ఐస్ క్రీమ్ పార్లర్ అంటండి, భలే ఉంది అసలు ఆ థీము గట్ట. అందిట్లో ఆ పుల్ల ఐస్ థీమ్ అయితే చాలా బాగా నచ్చింది. నేను అక్కడ ఆయన్ని అడిగి తెలుసుకున్నా, మీదేనా షాపు అని అంటే, లేదు ఆయన అక్కడ వర్క్ చేసే ఆయన అంట. ఈ షాపు గల వాళ్ళ థీమ్ అంట, ఈ పెన్నీ కంపెనీ వాళ్ళ థీమ్ అంట. ఇది చాలా బాగా నచ్చింది. ఇంకా షూట్ చేయలేక ఉండలేకపోయాను. ఎవరైనా నిజాంపేటలో ఉంటే ఈసారి మాత్రం ఆ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళండి. అక్కడ ఐస్ క్రీములు కూడా పుల్ల ఐస్తోనే ఇస్తున్నారు. చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. నేను అవకాడో, మా హస్బెండ్ కోకోనట్ తీసుకున్నాం. అవకాడో కన్నా కోకోనటే చాలా బాగుంది, ట్రై చేయండి. ఇంక ఈ వీడియోకి ఇంతే. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో.